హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ ఇయర్ అయితే నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయరే చేసుకుందాము అనుకున్నాను, కానీ అసలు అంటే అసలు వీలు కాలేదు. ఇక ఈసారి అయితే చేసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా అయితే చేసేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేశాను. ఇక ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకుందాము అని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నా దగ్గర చిన్న సైజు పీటలు అయితే లేవు, చిన్న సైజు చైర్స్ అయితే ఉన్నాయి పిల్లలవి. ఇక అవి పెడితే అటు ఇటు నడిచి కింద పడేస్తారు అని చెప్పేసి ఈ టేబుల్ అయితే వేశాను నేను. టేబుల్కి మంచిగా పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు వేసి ఇక ఈ క్లాత్ అయితే వేశాను, జాకెట్ క్లాత్. పైనుంచి పైన కొన్ని బియ్యం అయితే పోసాను. ఇక్కడ అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాను నేను. ఇంట్లో ఉన్న ఫ్రేమ్ లో అయితే అన్ని దేవుళ్ళు ఒకే దాంట్లో వచ్చాయి. ఇక ఇప్పుడైతే సపరేట్ నేను అమ్మవారి ఫోటో అయితే తీసుకొచ్చుకున్నాను.
నేను
నేను వరలక్ష్మి వ్రతం చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్ గానే అనిపించింది. ఇక అన్ని చూసుకుంటూ ఫోన్ లో చూసుకుంటూ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను నేను. అమ్మవారిని పూజించుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కలశాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. కలశానికి బొట్టు పెట్టి కంకణం కట్టేశాను. ఇక కలశం అయితే పెట్టుకుంటున్నాను నేను. ఎవరి ఇష్టం వాళ్ళు, ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. వరలక్ష్మి వ్రతం అంటేనే మెయిన్ గా కలశం అయితే పెట్టుకుంటాము అమ్మవారికి. ఇక నేనైతే ఇక్కడ ఇందులో వాటర్, కలశంలో వాటర్, అలాగే మామిడాకులు, పసుపు, కుంకుమ, అలాగే కైన్స్, అక్షంతలు ఇవన్నీ కూడా వేసి పైనుంచి కొబ్బరికాయ అయితే పెట్టేసుకున్నాను. చాలా వరకు ఏంటంటే కలశం పెట్టి కలశం పైన కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి ఇక అమ్మవారికి గాజులు బొట్టు అలా పెట్టి వాయనం అయితే ఇచ్చుకునే వాళ్ళు. ఇక ఇప్పుడైతే రకరకాలుగానైతే అమ్మవార్లని అందంగా అయితే రెడీ చేస్తున్నారు. అమ్మవారిని రెడీ చేయడం అయితే చాలా అంటే చాలా కష్టం. చూస్తాం చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది. ఇక ఇక్కడ నేనైతే కలశాన్ని పూజించి పక్కన పెట్టేసుకొని ఇక్కడ కొబ్బరికాయకైతే పసుపు అయితే రాస్తున్నాను. ఈ కొబ్బరికాయకే నేను బొట్టు అయితే పెడతాను. అమ్మవారికి ఎలాగైతే బొట్టు పెడతారో అలాగైతే పెట్టేస్తాను. బొట్టు పెట్టి కలశం పైననైతే పెట్టేస్తాను. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేను పూజ చేసుకోవాలి కాబట్టి చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను నేను. వరలక్ష్మి వ్రతం అయితే ఎవరైనా కూడా చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే వంతనున్న వాళ్ళే చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, కానీ అలా ఏం ఉండదు. అమ్మవారికి ఎవరైనా కూడా వరలక్ష్మి వ్రతం అయితే మంచిగా జరుపుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో పని తొందరగా కంప్లీట్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇక మహాశక్తి టెంపుల్ మీ అందరికీ తెలుసు కదా, చాలా అంటే చాలా ఫేమస్ కరీంనగర్లో. పొద్దున్నే వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అస్సలు అంటే అస్సలు వీలు కాలేదు.
ఇక పిల్లల్ని చూసుకోవడం, పూజ చేసుకోవడం దీనికే సరిపోయిందనమాట నాకు. మధ్యాహ్నం 3 కల్లా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. నేను మా పక్కన ఉంటారు ఒక అక్కయ్య, మేము వెళ్దాం అనుకున్నాం. కానీ మా ఫ్రెండ్కు కాల్ చేసి అడిగితే మా ఫ్రెండ్ క్లోజ్ చేశారు టెంపుల్ని, మళ్ళీ ఈవినింగ్ 6 కల్లా తీస్తారు అని చెప్పేసి చెప్పింది. సరే ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈవినింగ్ కూడా అస్సలంటే అస్సలే వీలు కాలేదు పిల్లలతోని. ఇక ఒకరు పండుకుంటా అంటారు, ఒకరు వెళ్దాము అంటారు, ఇద్దరిని పట్టుకొని ఎటు వెళ్ళినా కష్టమే. ఇక ఇక్కడ నేనైతే టీవీలో అయితే అమ్మవారి పాటలు పెట్టుకొని పూజ చేసే విధానం కూడా టీవీలోనే పెట్టుకొని ఇక్కడ చదువుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాను. నేను కలశం అయితే పెట్టేసుకున్నాను కదా, కలశంలో పసుపు, కుంకుమ, గంధం అలాగే అక్షంతలు వేసి పెట్టేసుకున్నాను.
కల్
నేను ఇక మామిడాకులు పెట్టడం అయితే మర్చిపోయాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను కదా అమ్మవారికి, తలపాగా చుట్టినట్టుగా అయితే చూపించారు. ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే వచ్చింది. ఇక దాన్ని చూసి ఎలా వస్తుందో ఏమో అని చెప్పేసి ట్రై చేశాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ ఫొటోస్లలో మాత్రం కొంచెం క్రాస్గా అయితే పడిందనమాట. ఇక బ్లౌజ్ పీస్కే బ్యాంగిల్స్ అలాగే పూసల దండ వేసి నేనైతే ఇలా అయితే డెకరేట్ అయితే చేసేసుకున్నాను.
అమ్మవారికి
అమ్మవారికి బంగారంతో కూడా చేపిస్తూ ఉంటారు, నల్ల పూసలు అలాంటివి అయితే చేపిస్తూ ఉంటారు. ఇక ఎవరి తాహతుకు బట్టి వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. నేనైతే అమ్మవారికి మామిడి ఆకు అలాగే పసుపు కొమ్మ అయితే కట్టాను మెడలో.
అలాగే
అలాగే ఒక చిన్న పూసల దండ అయితే వేసేసాను.
ఈ
మామిడాకులు పెట్టడం అయితే చాలా అంటే చాలా కష్టమైంది. నేను పెడుతూనే ఉన్నాను, అవి జారిపోతూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నాను, అవి జారిపోతూనే ఉన్నాయి అన్నమాట. అయితే గోడకి టేబుల్కి కొంచెం మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది. గ్యాప్ లేకుంటే బాగుండు, మంచిగా స్టిఫ్గా ఉంటుండే. కొంచెం అయితే గ్యాప్ వచ్చింది. ఎక్కడ పడేస్తారో పిల్లలు అని చెప్పేసి నాకైతే ఒకటే టెన్షన్ అసలు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఆడుకున్నా సరే నాకైతే చాలా అంటే చాలా టెన్షన్ వేసింది. వాళ్ళనైతే ఊకే దూరం పంపించి వేరే దగ్గర కూర్చోపెడుతూనే ఉన్నాను నేను.
అమ్మవారికి
ప్రసాదంగా శనగలు పాయసం అయితే చేశాను నేను. ఇవి 2 రకాలు ఫ్రూట్స్తో కలిపి మొత్తం 3 రకాలు అయితే అయ్యాయి.
అమ్మవారికి
ప్రసాదాలు అయితే పెట్టేశాను. ఇక ఇక్కడ పక్కన చీరనైతే పెట్టేశాను అమ్మవారికి. అమ్మవారికి చాలా ఇష్టమైనది ప్రసాదం ఏంటి అని అంటే దద్దోజనం అంటే చాలా ఇష్టం అమ్మవారికి. రెగ్యులర్గా వాడే దీపాంతలు ఏంటంటే ఇంకో ఫోటో దగ్గర దీపం పెట్టాను, అక్కడైతే పెట్టేశాను. ఇక ఇక్కడ ఒక చిన్నది పెట్టేసి అటు ఇటు ఇలా చిప్పలు అయితే పెట్టేసి దీపం అయితే మంచిగా ముట్టించేశాను అమ్మవారికి.
అన్ని
అమ్మవారి దగ్గర పెట్టుకున్న తర్వాతనే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇక పిల్లలైతే ఒకటే ఆకలి మమ్మీ నాకు బనానా కావాలి అని చెప్పేసి అంటూనే ఉన్నారు. సరే అని చెప్పేసి పిల్లలకైతే బనానా అయితే ఇచ్చేసాను.
ఎప్పుడైనా
ఎప్పుడైనా సరే దేవుళ్ళ దగ్గర దీపం ముట్టించేటప్పుడు ఊది బస్తీలు ముట్టించి ఊది బస్తీలతోటే దీపాలను అయితే వెలిగించాలి అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఇక నేనైతే అలానే చేశాను. వరలక్ష్మి వ్రతం రోజైతే వాయనం అయితే ఇస్తాం కదా మనం అమ్మవారికి. అమ్మవారికి ఫస్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకైతే ఇవ్వాలి. తర్వాత మన ఇష్టం ఎవరికైనా ఇవ్వచ్చు. ఒక 5 మందికి లేకపోతే 9 మందికి అలా అయితే వాయనం అయితే ఇవ్వాలి.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి.
మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం అయితే అన్ని దేవుళ్ళని పూజించినట్టుగానే ప్రతి శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవిని కూడా పూజిస్తాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆర్థికంగా మనం ఎదుగుతాము అని చెప్పేసి అదొక నమ్మకం అన్నమాట. అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకైతే ఇవ్వాలి. వాళ్ళతోనే మనకు లక్ష్మి కాబట్టి మనకు ఇంట్లో ఒక అమ్మాయి ఉంది అని అంటే మనకు లక్ష్మీ దేవతతో సమానం మనకున్న ఆడపిల్ల. అందుకే అంటూ ఉంటారు ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అని చెప్పేసి. మేము కూడా చాలా మొక్కులు మొక్కుకున్నాము, మాకు కూడా ఆడపిల్ల పుట్టాలి అని చెప్పేసి చాలా మొక్కులు మొక్కంగా మొక్కంగా మా అమ్ముల తల్లి అయితే పుట్టిందనమాట. మన ఇంటికి వాయనం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులకి మనం కాళ్ళకు పసుపు పెట్టి అలాగే గంధం పెట్టి బొట్టు పెట్టి దాని తర్వాత వాయనం అయితే ఇవ్వాలి. వాయనంలో ఏమేమి ఇవ్వాలి అని చెప్పేసి అంటే తమలపాకులు, అరటి పండ్లు, సోంపు, అలాగే పసుపు, కుంకుమ, ఇక శనగలు అయితే ఇస్తూ ఉంటారు. ఇక ఇవన్నీ కూడా ఇచ్చేసాను నేనైతే. ఇవైతే ఇవ్వాలి. ఇక్కడ నేనైతే అమ్మవారికి ప్రసాదంగా అరటి పండు అయితే పెట్టాను కదా, కొంచెం తోలు పైన తీసి పెట్టాలి ఎప్పుడు పెట్టినా సరే. అలా పెట్టి చేయితోనైతే తినమ్మా అని చెప్పేసి ఇలా అయితే అనాలన్నమాట. మనం హారతి ఇచ్చినట్టుగా అయితే అనాలి. నేనైతే హడావిడిలో అయితే మర్చిపోయాను. వాయనం అయితే ఇస్తాం కదా, అరటి పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, సోంపు ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒక జాకెట్ పీస్ కూడా ఇవ్వచ్చు. ఇక అది మన ఇష్టం, మనకు వెళ్ళిన దాన్ని బట్టి ఉంటదన్నమాట. వీలైతే ఇవ్వచ్చు, లేదంటే లేదు. వీలుంటే చీరలు కూడా పెట్టుకోవచ్చు. ఇక ఇంకొంతమంది అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రిటర్న్ గిఫ్ట్స్ అలాంటివి అయితే ఇస్తున్నారు. అలాంటివి ఏం అవసరం లేదు. ఇలా ఒక చిన్న జాకెట్ పీస్ ఇచ్చినా చాలన్నమాట వాయనంతో పాటు. ఇదే ఫస్ట్ టైం నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఈ పూజ చేసే విధానం కానీ, అమ్మవారిని అలంకరించుకోవడం కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక పిల్లలైతే ఒక్కొక్కసారి సతాయించారు, ఒక్కొక్కసారి మంచిగానే కోఆపరేట్ చేశారనుకోండి. అమ్మవారికి ఎప్పుడు పెట్టినా సరే రెడ్ కలర్ పెట్టాలి అంటూ ఉంటారు కదా బట్టలు. ఇక నేనైతే ఇక్కడ అమ్మవారికి చీర రెడ్ కలర్తో పెట్టాను. అలాగే కలశం పైన కూడా రెడ్ కలర్ బ్లౌజ్ పీసే పెట్టాను అనమాట. ఇక్కడ అమ్మవారికి అయితే నేనైతే గాజులు అయితే వేస్తున్నాను. ఇక ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి బొట్టు పెట్టి గంధం పెట్టి ఇక్కడ నేనైతే అమ్మవారికి వాయనం అయితే ఇస్తున్నాను. అమ్మవారికి ఫస్ట్ పెట్టి బొట్టు నేనైతే తర్వాత పెట్టుకొని అమ్మవారికి వాయనం అయితే ఇచ్చేసాను.
ఇక్కడ
ఇక్కడ నేనైతే పూజ చేసుకుంటున్నాను కదా, మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడే ఉంటారన్నమాట. వాళ్ళ మమ్మ అయితే వచ్చారు. అక్కయ్య వచ్చి వస్తావారా ఇంటికి వాయనం తీసుకొని రా అని చెప్పేసి చెప్తున్నారనమాట. సరే అక్క అయిపోయిన తర్వాత వస్తా అని చెప్పేసి చెప్పాను నేను. ఇక నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం అయితే తీసుకొని మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాను. నేను చెప్పాను కదా టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. నాతో పాటు ఇంకొక అక్కయ్య ఉన్నారని చెప్పేసి అన్నాను కదా, అది ఆ అక్కయ్యనే అనమాట, మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ.
ఇంకా
ఇక్కడ నేనైతే పువ్వు అయితే కంకణం అయితే కట్టేసుకున్నాను. దీనికి కూడా ఇక పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చేయికైతే కట్టేసుకుంటే అయిపోతుంది. ఈ కంకణం అయితే పువ్వుతో మనం కంకణం అయితే కట్టేసుకుంటాం కదా, అది అందరూ లెఫ్ట్ సైడ్ అయితే కట్టుకుంటూ ఉంటారు, కానీ రైట్ సైడే కట్టుకోవాలి. ఒక రోజంతా కూడా ఆ కంకణాన్ని అలానే ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనం ఇచ్చినప్పుడైనా సరే, ఎవరికైనా వాయనం ఇచ్చినప్పుడైనా సరే ఇస్తున్నమ్మ వాయనము అని చెప్పేసి ఒక 3 సార్లు అయితే అనుకోవాలి. ఎదుటి వాళ్ళు ఏమనాలి అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి అనాలన్నమాట. అలా అయితే అంటూ ఉంటారు.
ఇక్కడ
ఇక్కడైతే నా పనిలో నేనున్నాను కదా, మా చిన్ను వచ్చి మమ్మీ శనగలు కావాలి అని చెప్పేసి ఒకటే గొడవ అన్నమాట. ఇక దేవుడికి పెట్టేంత వరకు మనం తినొద్దు నాన్న అని చెప్పేసి చెప్పాను. సరే అని చెప్పేసి ఇక ఇక్కడ బుద్ధిగానైతే చూసుకుంటూ మొక్కుతున్నాడు అమ్మవారిని. ఇక ఇక్కడ నేనైతే వాటర్ అయితే చల్లుతున్నాను కదా అమ్మవారికి, వాటర్తోనే అభిషేకం చేస్తున్నాను కదా, నేను కూడా చేస్తా అని చెప్పేసి తీసుకున్నాడు.
మనం
మనం ఏం చేసినా సరే పిల్లలు మనతో పాటు పార్టిసిపేట్ చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు చిన్నపిల్లలు అయినప్పటికీ కూడా ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అని చెప్పేసి వాళ్ళకైతే అవగాహన అయితే వస్తూ ఉంటదన్నమాట. నా పిల్లలు కూడా అంతే, మంచిగా కొబ్బరికాయ మొక్కడం కానీ, నేను కొడతా అనడం కానీ, మొక్కుకోవడం కానీ, మా చిన్ను అయితే చాలా హెల్ప్ చేశాడు నాకు. అది తినానా ఇది తినానా అని చెప్పేసి అంటే ఒక దగ్గర కూర్చుంటే చెప్పినవి అయితే తీసుకొచ్చి నాకైతే ముందట అయితే అందించాడనమాట.
నేను
వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఫస్ట్ టైం అయినా సరే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. నేనైతే అన్నీ కూడా నా మనస్ఫూర్తిగా అయితే చేశాను అమ్మవారికి.
వరలక్ష్మీదేవి రావమ్మ మా పూజలందుకోవమ్మ, మా ఇంటి వేల్పు నీవమ్మ, నా కల్పవల్లి రావమ్మ, మనసార దీవెనీయమ్మ మమ్మేలు తల్లి రావమ్మ, మనసార దీవెనీయమ్మ మమ్మేలు తల్లి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ మా పూజలందుకోవమ్మ.
అమ్మవారికి పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్ముల తల్లికి వాయనం ఇద్దాము అని చెప్పేసి కాళ్ళకి పసుపు అయితే పెడుతున్నాను. తనకైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా చూస్తుంది తను.
ఏం చేస్తుంది మా మమ్మీ అని చెప్పేసి.
అమ్ముల తల్లికి కూడా బొట్టు పెట్టి మంచిగా చెంపలకి గంధం పెట్టి ఇక అమ్ముల తల్లికి వాయనం అయితే ఇచ్చేసాను. తనకి అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించమ్మా అని చెప్పేసి చెప్పాను. మంచిగా నెత్తి మీద వేసింది అక్షంతలు అయితే. ఎంత బాగా ఆడుకుందో, ఎక్కువ సతాయించలేదు. అప్పుడప్పుడు అలా సతాయించింది కానీ మరీ ఎక్కువైతే సతాయించలేదు. మంచిగా కోఆపరేట్ చేశారు పిల్లలిద్దరూను. ఒక 5 మెంబర్స్కి అయితే వాయనం అయితే ఇస్తున్నాను నేను. ఈ అమ్ముల తల్లికి అయితే పూర్తి వాయనం అయితే ఇస్తున్నాను. ఒక్కరికైనా మనం పూర్తి వాయనం అయితే ఇవ్వాలంట, అందుకని చెప్పేసి బ్లౌజ్ పీస్తో సహా అమ్ముల తల్లికి వాయనం అయితే ఇచ్చేసాను. అరటి పండ్లు, తమలపాకులు, అలాగే ఇంకా ఏమంటారు గాజులు, ఇవన్నీ కూడా ఇచ్చేసాను అమ్ముల తల్లికి. అమ్ముల తల్లికి ఇచ్చేసి మంచిగా కాళ్ళు అయితే మొక్కేశాను. తను ఆశీర్వదిస్తూ ఉంటుంది ఇప్పుడు నన్ను చూడండి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టి కర్రీ అయితే వండాను. క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను ఈరోజు. పిల్లలిద్దరికీ కూడా తినిపించేశాను. పొద్దున దోశలు అయితే వేసి ఇచ్చేసాను. నేనైతే అమ్మవారికి ఈరోజు అయితే ఉపవాసం అయితే ఉన్నాను. ఇక పిల్లలిద్దరికీ కూడా ఆఫ్టర్నూన్ టైంలో అయితే తినిపించేశాను. ఇక ఈవినింగ్ టైంలో టెంపుల్కి వెళ్దామంటే అస్సలు అంటే అస్సలు వీలు కాలేదు. ఇక అంతలోనే వాయనానికి అయితే పిలిచాను కదా, అక్కయ్యలు అయితే వచ్చారు. ఇక్కడ ఉన్న అక్కయ్యలను ఒక ఇద్దరు ముగ్గురిని అయితే పిలిచాను. మా ఫ్రెండ్ని కూడా పిలిచాను, మా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇక ఇక్కడున్న అక్కయ్యలు మాకు దగ్గరలో ఉన్న తెలిసిన అక్కయ్యలను రమ్మంటే వాళ్ళు కూడా వచ్చారు. ఇక అందరికీ వాయనం అయితే ఇచ్చేసాను. ఇక ఇవాళటి పూజ అయితే ఇలా జరిగింది. నాదొచ్చేసి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల. అలాగే వీడియో కింద హైప్ అని చెప్పేసి ఉంటుంది. హైప్ అనే బటన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే నా వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తుందనమాట. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొబ్బరికాయ అయితే పెట్టాను కదా కలశంలో, అదైతే ఫ్రైడే రోజు అయితే కొట్టుకోమని చెప్పేసి అన్నారు తెలిసిన అక్క వాళ్ళు. ఇక అలాగే నేను పసుపు గౌరమ్మను కూడా పెట్టాను కదా, అదైతే ఫ్రైడే రోజు అయితే కలుపుకొని పెట్టేసుకో అని చెప్పేసి చెప్పారనమాట. పూజ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక ఇందులో ఏమైనా తప్పులుంటే నన్ను అయితే క్షమించండి. మా చిన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పేసి అన్నాను కదా, ఈ చిన్న క్లిప్ అమ్ములకు బొట్టు పెట్టే క్లిప్ వాళ్ళ ఇంటి దగ్గరదే అనమాట. తిను వచ్చేసి నా ఫ్రెండ్, మీరు అంతకుముందు వీడియోలలో కూడా చూసారు తనని. ఇక ఇక్కడే తెలిసిన అక్కయ్య వాళ్ళకి చెప్పాను అన్నాను కదా. ఇక మా ఇంటికైతే రెగ్యులర్గా మా చిన్నదాని కోసం అయితే వస్తూ ఉంటుంది. ఈ పాప పేరు వచ్చేసి మాహా. మంచిగా ఆడుకుంటుంది. ఇక అప్పుడప్పుడు కొంచెం మొండితనం కూడా ఉంటుంది అనమాట. ఇక తినని కూడా పిలిచాను ఇంటికి వాయనం తీసుకోవడానికి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.